అందుకే మొక్కల్ని పెంచాలి చక్కగా. ఇలా నాకంటే రెట్టింపు మీరు హార్వెస్ట్లు తీసుకోవాలి. సింపుల్, మన ఇంట్లో దొరికే వాటితోనే మనం పంటలు పండించుకోవచ్చు. ఎగ్ ఆయిల్ బెస్ట్ లిక్విడ్, మొక్కల కోసం అయితే భలే ఉపయోగపడుతుంది. రైతు నేస్తం మిద్దె తోట పురస్కారాలకి నన్ను గెస్ట్గా పిలిచారండి. వెంకటేశ్వరరావు గారు, మీకు కృతజ్ఞతలండి. అక్కడ కలుసుకుందాం. నమస్తే అండి. ఎంత బాగున్నాయో చూడండి, బొకే లాగా పేపర్ ఫ్లవర్స్. ఎండాకాలం కొత్తిమీర చూడండి, కొత్తిమీర ఎట్లా ఉందో. ఇట్లా ఆకులు ఇట్లా ఉంటే రాత్రిపూట చెక్ చేస్తే మనకు పురుగులు కనపడతాయి. నేను సాయంత్రం వచ్చి చెక్ చేస్తాను. ఈ ఫ్లవర్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఇదిగోండి మందారాలు. ఇదిగోండి రామఫలాలు. రామఫలాలు కోసుకుందాం. అబ్బో మెత్తగా అయిపోయిందండి, చాలా మెత్తగా అయిపోయింది. ఇట్లా కట్టుకున్నా నేను. ఉడతలు మామిడికాయలు అన్నీ వాటికి ఇష్టం వచ్చినవి తింటున్నాయి. ఈ రామఫలాలు ఇది చాలా టేస్ట్, మన ఇంట్లో పండిన రామఫలం మట్టికి భలే టేస్ట్ ఉందండి. అందుకని నేను సేవ్ చేశాను. ఈ కాయ సేవ్ చేశాను. భలే ఉంది అసలు రంగు మట్టికి. ఇలా సంచులు నాకు హ్యాపీగా ఉంది. ఎంత మంచి కలర్ వచ్చిందో చూడండి. బాగా పండిపోయింది, పట్టుకుంటేనే రాలిపోయేటట్టుంది. ఇక్కడ కట్ చేయాలి. ఎంత బాగున్నాయి చూసారా రెండు కాయలు. అసలు ఎట్లా ఉంది. ఇక్కడ కట్ చేస్తున్నా. బయట కొన్నాం కానీ ఇంత తీగ లేదండి. ఇదిగోండి, ఇది కూడా కట్ చేసి మీకు చూపిస్తాను. ఎంత బాగున్నాయండి. అందుకే మొక్కల్ని పెంచాలి చక్కగా. ఇలా నాకంటే రెట్టింపు మీరు హార్వెస్ట్లు తీసుకోవాలి. సింపుల్, మన ఇంట్లో దొరికే వాటితోనే మనం పంటలు పండించుకోవచ్చు. ఎగ్ ఆయిల్ బెస్ట్ లిక్విడ్, మొక్కల కోసం అయితే భలే ఉపయోగపడుతుంది. ఎంత బాగున్నాయి చూడండి. అసలు కిలో ఉంటాయి. ఎడినం పూలు చూడండి ఎట్లా పోస్తున్నాయో, భలే పోస్తున్నాయి. ఈ ఎండాకాలం భలే పోస్తాయి ఎడినం.
ఇదిగోండి చుక్కకూర చూడండి ఎంత బాగుందో. కట్ చేసాము, రేపు కట్ చేసుకుందాం చుక్కకూర. ఎండాకాలం మనకి స్ట్రాబెర్రీస్ వస్తున్నాయి, భలే వస్తున్నాయి. ఇప్పుడు ములక్కాయలు ఉన్నాయి, కోసేసుకుందాం. ఈ రెండు ములక్కాయలు ముదిరినాయండి. నేను ఇషా ఫౌండేషన్ నుంచి వచ్చినాక ఫస్ట్ కూర వండుకోవాలని పైకి వస్తే తోటకూర కోసుకెళ్ళిపోయాను. తోటకూర ఒక రోజు వండాను, ములక్కాయ పాలు పోసి ఒక రోజు వండుకున్నా. మరలా 2 కాయలు వచ్చినాయి. ఇది భలే టేస్ట్ ఉంటుంది. ఆంటీ గారు నిన్న ఒకళ్ళు అడిగారు, ములక్కాయలు 12 into 12 grow బ్యాగ్లో వస్తాయని. ఇది 12 into 12 grow bag. ఇది 100 రూపీస్ టబ్లో పెట్టుకున్నా. అట్లా పెట్టుకున్నానండి. ఎన్ని ఉన్నాయో చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఇవి ఇంకో రోజు కోసుకోవచ్చు. ఇవి కూడా అక్కడ పెట్టేసి వస్తున్నా. నా దగ్గర లాంగ్ మల్బరీ రెడ్ కలర్ ఉంది, చిన్నది ఉంది, ఇదిగోండి గ్రీన్ ఉంది, గ్రీన్ ఉంది. ఇదిగోండి, ఇది నేను రోజుకి 2 కోసుకుని ఇట్లా తినేస్తున్నా. ఇదిగోండి టమాటాలు కోసేసుకుందాం. నాకు టమాటాలు కావాలి, నేను కోసేసుకుంటున్నాను. కొంచెం పచ్చి కూడా కోసుకుంటా, అవి పండిపోతాయి మళ్ళీ. ఇక ఇట్లా రంగు వచ్చినాయి. టమాటా ములక్కాయ వేస్తే వీటితో ఉంటుంది. అబ్బో మా అత్తగారికి భలే ఇష్టం. ఇదిగోండి ఎంత బాగున్నాయి చూడండి. నేను అసలు టమాటాలు కానీ ఏమి కొనట్లేదండి. మన ఇంట్లో ఏది పండితే వాటితోనే నేను వంట చేస్తున్నాను. మనం ఆర్గానిక్గా పండించుకుంటే మన ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. మొన్న కొన్ని కోసుకున్నా, తోటకూర కోసినప్పుడు పప్పులోకి తోటకూర కోసుకున్నా. ఎండాకాలం ఇంకా రావు మనకి టమాటాలు మంచిగా మిద్ది మీద. ఈ చెర్రీ టమాటా అనుకోండి బాగా వస్తాయి. అటు వెళ్దాం, ఇదిగోండి అటు పక్కన ఉన్నాయి, ఇంకా అటు పక్కకి వెళ్ళిపోదాం, బాగానే వస్తాయి. అటు వెళ్దాం పదండి. ఇక్కడ ఒక సొరకాయ నిలబడింది. ఈసారి తీగ జాతి మంచిగా లేదు.
ఇదిగోండి ఒక కాకరకాయ వచ్చింది. వీటికి పోషకాలు అందించాలి, అందిద్దాం. ఇటు ఇట్లాగే వచ్చేయండి. ఇంకా టమాటాలు ఉన్నాయి, కోసేస్తా. కొన్ని ఉన్నాయి ఫ్రిడ్జ్లో కాకరకాయలు, అయ్యి ఇవి కలిసి వండుకుంటాం, సరిపోతాయి, ఒక పూటకు వచ్చేస్తాయి. ఇదిగోండి టమాటాలు చూసారా ఎట్లా ఉన్నాయో. ఈ ఎండాకాలం టమాటా ఈ మన మిద్ది మీద మట్టికి సూట్ అవ్వదు, కుదిరితే కింద షేడ్ నెట్లో పెట్టుకోవాలి మనం. టమాటాలు లేవు మన ఇంట్లో, ఎట్లా అనుకున్నాను, నాకు వచ్చేసినాయి, అయిపోయినాయి ఈ టమాటాలు. ఇదిగోండి, అబ్బో ఇటు ఉన్నాయండి బాబు, బాగానే ఉన్నాయి. కోస్తాను, ఒకసారి కోసేస్తా.
ఇగో సొరకాయ ఇక్కడ ఒకటి.
సొరకాయ పడింది, కానీ వీటికి ఇవ్వాలి లిక్విడ్స్ ఇవ్వాలి.
ఇగో ఈ టమాటా కాయలు పెద్ద కాయలు పచ్చి.
అవి పచ్చిలేండి. ఇదిగోండి చిక్కుడుకాయలు కూడా ఉన్నాయండి. ఎన్ని వచ్చినాయి చూడండి. కోసేసుకుంటే పండిపోతాయి, ఎండకి తట్టుకోదు. సొర ఎండాకాలం మనం పెట్టాల్సిన మొక్కలు ఏంటంటే సొర, బీర, బెండ, కాకర భలే వస్తాయి. ఇవి కనపడవు కొంచెం అటు ఉన్నాయండి, అటు వెళ్ళి కోస్తా టమాటాలు మళ్ళీ. ఇదిగోండి ఇక్కడ టమాటాలు ఉన్నాయి, కోసేసుకుందాం. ఇక అయిపోయినాయండి టమాటా, ఇన్ని వచ్చినాయి.
నీ వెనక చెర్రీ టమాటాలు.
ఇక్కడ చెర్రీ టమాటా ఉంది. టమాటాలు అయితే బాగానే వచ్చినాయి మనకి. ఇక టమాటా అయిపోయింది. టమాటా మొక్కలు కొన్ని తీసేస్తా. చిక్కుడుకాయలు చూడండి, ఇంకెక్కడెక్కడ ఉన్నాయో చిక్కుడుకాయలు కోస్తా. ఇవన్నీ పిందెలు పడుతున్నాయి. ఇదిగోండి విత్తనాలకు రెడీ అయిపోతున్నాయి. ఇక్కడ ఇటు చూడండి ఎక్కడ ఉన్నాయో బీన్స్ కూడా ఉన్నాయి, కోసుకుందాం. మంచి లిక్విడ్ పోషకాలు ఇవ్వాలి ఇప్పుడు. 10 రోజులు అయింది వీటిని నేను చూసి. ఇదిగోండి చిక్కుడుకాయలు పిందెలు వస్తాయి. ఇదిగోండి వంకాయలు కోసుకుందాం. వంకాయలు బాగానే వస్తాయి ఇప్పుడు మళ్ళీ.
ఇగో ఇక్కడ.
ఇటు వచ్చేయి. ఇక్కడ వంకాయ ఉన్నాయి. కింద కింద రాదు.
పెద్ద వంకాయ, పాత చెట్లే ఈ వంగ చెట్లు. అబ్బో తెల్ల వంకాయలు ఎన్ని ఉన్నాయండి బాబు, చాలా ఉన్నాయి. ఈ చెట్టు చూసుకోలేదు ఎన్ని కాసింది. మనకు మట్టికి మిద్దె తోట ఉంటే కూరగాయలు మన ఇంట్లోకి మనకు వచ్చేస్తాయి. టమాటాలు, వంకాయలు.
ఇంకా ఇక్కడ ఉన్నాయి.
ఈ చిన్న వంకాయలు కూడా కోసేయాలి, ఎందుకంటే మనకి ఇవి ఏమవుతాయి అంటే ముదిరిపోతున్నాయి. ఇట్లా లేత కోసుకుంటే బాగుంటున్నాయి. ఈ వంకాయ అండి ఎంత బాగుందో చూడండి. ఇక్కడ వంకాయలు అయిపోయింది. ఇదిగోండి రెడ్ రోజ్, రెడ్ రోజ్. ఇటు రండి. కరివేపాకు చెట్టు చూడండి, కట్ చేసేసాను కదా నేను. కట్ చేస్తే ఎట్లా చిగురు వచ్చిందో. ఇట్లా పువ్వులు వస్తే తుంచేయాలి మనం. ఇక్కడికి పువ్వులన్నీ తుంచేసుకుంటే ఏమవుతుందంటే ఇంకా గుబురుగా వస్తుంది. నేను కనపడ్డట్టు తుంచేస్తున్నా, పువ్వు రానివ్వకూడదు. ఇదిగోండి అన్నీ మొగ్గ. ఇదిగోండి ఇట్లా తుంచేయాలి. ఈ మొగ్గలు కూడా పప్పుచారులో వేస్తే మంచి వాసన వస్తాయి. ఇట్లా తుంచేస్తాం. ఇదిగోండి బార్బడాస్ అంతా పువ్వు వస్తుంది, మొత్తం పూత మీద ఉంది. ఇది చూడండి కనకాంబరాలు ఎంత బాగా పూలు వస్తున్నాయో. మరువం కనకాంబరం కలిపి కట్టుకోవచ్చు. అంటే డ్రాగన్ ఫ్రూట్ లేదా అన్నారు, డ్రాగన్ ఫ్రూట్ ఉంది, అదిగోండి పాకుతుంది. లిక్విడ్స్ ఇస్తే మళ్ళీ వచ్చేస్తాయి. నేను ఇస్తాను. కంపల్సరీ మిద్దె తోటను పెంచుకోండి. కొత్తగా పెంచుకునే వాళ్ళు ఎండాకాలం కొంచెం కష్టపడాలి, జాగ్రత్త. ఇగోండి ఇదిగోండి
నువ్వు ఇక్కడ ఉంది.
బుట్టడు. ఇదిగోండి ఇప్పుడు వీటికి ఇటు కొట్టేయాలి. ఇట్లా వస్తే పాస్మేట్ కానీ ఎగ్ ఆయిల్ కొట్టేస్తా, నేను కలుపుకొచ్చుకుంటాను వేప నూనె వేసి. ఇదిగో ఏదో ఒక వంకాయ చెట్లు అయితే మనకు కాయలు వస్తున్నాయి, బాగానే వస్తుంది. ఇదిగోండి ఇంకో రోజు వద్దాం. ఇక్కడ ఒకటి ఉంది అంతే. ఇదిగోండి వరిగేటెడ్ జాంకాయ, భలే ఉంటుంది ఇది. ఇది నేను మీకు కొరికి చూపిస్తాను చూడండి. భలే తీగ ఉందండి, భలే ఉంటుంది. ఇదిగోండి ఇంకా బీన్స్ ఉన్నాయి, కోసుకుందాం. చూసారా, పెద్ద డిప్పడు వచ్చినాయి కూరగాయలు. బీన్స్ కూడా కోసుకొచ్చేద్దాం రండి. బీన్స్ కోసుకుందాం. పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి, ఆ సౌండ్స్. ఇదిగోండి భలే ఉంది ఈ చెట్టు, ఎన్ని కాసిందో చూడండి. ఇంకా పొద్దున్నే వస్తామో ఇంకెప్పుడు వస్తామో చూస్తా, అట్ట కొడుతున్నారు. ఈ విత్తనాలు తింటే బీన్స్ కూడా బాగానే చిగురు వస్తుందండి. చూద్దాం, ఎండాకాలం కాయదాము అనుకున్నాను, వస్తున్నాయి. చూద్దాం, ఇక్కడే ఉంచుతా. మనకి కొంచెం వచ్చినా చాలు బెండకాయ, మనకి బీన్స్ నిన్న వచ్చినాయి.
చూసారా అండి ఈరోజు వచ్చిన కూరగాయలు? వంకాయలు కిలో, రామఫలం కిలో, ఈ మట్టికి ఒక 150 గ్రామ్స్ ఉంటాయి బీన్స్. టమాటాలు కిలో పైన వచ్చినాయి. చెర్రీ టమాటా చాలా రేటు ఉంటుంది, మీరు కావాలంటే చూడండి. మిద్దె తోటలో ఈజీగా మనకి తినే కూరగాయలు మనం పండించుకుందాం ఈజీ పద్ధతిలో. ఒకసారి నా పాత వీడియోలు చూడండి. నేను ఇచ్చే మొక్కలకి లిక్విడ్స్ మనం బయట మార్కెట్ నుంచి తెచ్చుకుని చేసుకుని ఇవ్వచ్చు. మైక్రో న్యూట్రియంట్స్ స్ప్రే చేయాలి అంతే. ఇగోండి రామఫలం జాంకాయ తిని చూపించానా, లాంగ్ మల్బరీ చూపించాను, గ్రీన్ మల్బరీ కింద ఉంది. మనకి ఇంకా మామిడికాయలు ఉన్నాయి, కమలకాయలు ఉన్నాయి, స్ట్రాబెర్రీ గోవా కాయలు కాస్తుంది. ఇది చూపిస్తా. ఇది మన ఇంట్లో పండినట్టు మట్టికి బయట టేస్ట్ లేదు. నాకైతే భలే హ్యాపీగా ఉంది. ఇదిగోండి ఎంత బాగున్నాయి చూడండి. టేస్ట్ చెప్తాను మీకు. ఇది ఇట్లా ఉంచేస్తాను, ఇది ఇంకో రోజు తింటాం. నాకు ఇట్లా తింటంటే మీ అందరికి ఆశ పెడుతున్నా, కానీ మీరు కూడా పెంచాలి. పెంచి మీరు ఇట్లాగే నాకంటే రెట్టింపు తీయాలి. నేల మీద బాగా కాస్తాయి రామఫలాలు. అబ్బా అమృతమేనండి, సూపర్ సూపర్ అంటే సూపరు. సేంద్రియంలో పంటలు పండించిన కూరగాయలు ఏంటి, పళ్ళు ఏంటి, ఎంత రుచిగా ఉంటాయో నేను చెప్తున్నాను. మీరు ఒకసారి టేస్ట్ చూస్తే మీకు తెలుస్తుంది. నాకు చాలా హ్యాపీగా ఉంది ఈరోజు ఇన్ని కూరగాయలు కోసుకున్నా. మాకు 3-4 రోజులు వచ్చేస్తాయి. మళ్ళీ నాకు మళ్ళీ ఆకుకూరలు ఉన్నాయి చూసారుగా. ఆకుకూర ఫ్రెష్ కట్ చేస్తున్నా, అప్పటికప్పుడు వండుతున్నా. ఈసారి మళ్ళీ ఆకుకూర కట్ చేసి చుక్కకూర పప్పు వేసేటప్పుడు మీకు చూపిస్తా. ఎంత హ్యాపీ అండి. తప్పకుండా అందరం మొక్కలు పెంచుకుందాం. సద్గురు గారి దగ్గరికి వెళ్ళి సేవ్ సాయిల్ గురించి మనందరం ఇంకా జాగ్రత్తగా మన భూమిని మనం రక్షించుకుందాం. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆ 3 డేస్ భలే జరిగిందండి ప్రోగ్రామ్స్. నా వీడియోలు పోస్ట్ చేశాను చూడండి ఇంట్రెస్ట్ ఉన్నాళ్ళు. నాకు సద్గురు గారి బ్లెస్సింగ్స్ కూడా దొరికినాయి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. మీతో చాలా సంగతులు చెప్పాలి, ఈసారి లైవ్కి వచ్చి చెప్తాను మీకు కబుర్లన్నీ. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.